Hi friends, welcome to my channel Snigdha Vantalu.
ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. మీరు ఈవినింగ్ స్నాక్ చేయాలనుకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుందండి. దీనికోసం అయితే 3 ఆలూను తీసుకొని వాటర్లో బాగా వాష్ చేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. మనకి ఆలు అనేది బాగా మెత్తగా ఉడకాలండి. చూడండి, ఇలా వాటర్ లేకుండా పొట్టు తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇలా ఉడికించి పెట్టుకున్న ఆలుని బాగా స్మాష్ చేసుకోవాలండి. మనం వాటర్ అనేది ఏమీ లేకుండా చూసుకోవాలి ఆలుకి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇందులోనే 2 టీ స్పూన్ల వరకు అయితే కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 2 టీ స్పూన్ల వరకు మైదా పిండిని కూడా వేసుకోవాలి. మైదా వేసుకున్న తర్వాత 2 స్పూన్ల వరకు కొత్తిమీరను కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు కారాన్ని వేసేసుకోండి. ఇలా కారం వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఇలా కారం ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనం ఆలు ఉడికించుకుంటాం కదండి, వాటర్ అనేది అసలు లేకుండా పొట్టు తీసి పక్కకు పెట్టేసుకోండి. అప్పుడే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది క్రిస్పీగా వస్తాయి, లేదంటే మెత్తపడిపోతాయి తొందరగా. చూడండి, ఇలా కలిపి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనం చేతికి ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా చిన్న ఉండల్లాగా తీసుకొని మనం ఫ్రెంచ్ ఫ్రైస్ షేప్లో అయితే ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా సన్నగా అయితే ఒత్తుకోండి. ఇలా అన్నిటినీ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ని వేసేసుకోండి. ఇలా ఒకదానికి ఒకటి అంటుకోకుండా వేసేసుకోండి. ఇవి మనకి చాలా తొందరగా ఫ్రై అవుతాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి, చాలా తొందరగా ఫ్రై అవుతాయి, చాలా బాగుంటాయి. పిల్లలకైతే కంపల్సరీ నచ్చేస్తుంది. మనం మామూలుగా కేఎఫ్సి స్టైల్లో ఫ్రెంచ్ ఫ్రైస్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మళ్ళీ 2-3 సార్లు ఫ్రై చేయాల్సి వస్తుంది కాబట్టి పిల్లలకి పెట్టడం మంచిది కాదు కదండి. అందుకే ఇలా ఒకసారి ఫ్రై చేసుకునే ఫ్రెంచ్ ఫ్రైస్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్య పిండిని కూడా వేసుకోవచ్చండి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో బియ్య పిండిని వేసుకొని మైదా వేసుకొని చేసుకున్నా కూడా మనకు ఇలానే వస్తాయి క్రిస్పీగా. ఈవినింగ్ టైంలో స్నాక్ చేయాలనుకుంటే ఇంకేం ఆలోచించకుండా ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని అయితే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలకి కంపల్సరీ నచ్చేస్తుంది. ఇక సాస్ కానీ మయోనీస్ కానీ ఇవేవి లేకున్నా కూడా సింపుల్గా తినేయొచ్చండి, అంత టేస్టీగా ఉంటాయి. ఆలు ఉడికించిన తర్వాత వాటర్ లేకుండా చూసుకోండి, అప్పుడే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది క్రిస్పీగా వస్తాయి, లేదంటే మెత్తబడిపోతాయండి. ఉడికించిన తర్వాత పొట్టు తీసేసి కాసేపు ఆరబెట్టేసుకోండి, తర్వాత స్మాష్ చేయండి. మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది క్రిస్పీగా వస్తాయి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.